ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడం bhuvaneswari గారికి, అట్లాగే సునీల్ గారికి, ఇక్కడ విచ్చేసిన పనబాక లక్ష్మి గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం. 2014 విభజన జరిగింది. ఆనాడు ప్రజలందరూ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ రాజధాని లేని రాష్ట్రం పైకొస్తుంది, అభివృద్ధి చెందుతుంది, సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పి నమ్మి ఆ రోజు ఓటేసి గెలిపించడం జరిగింది. అన్నీ బాగున్నాయి, అభివృద్ధి పదంలోకి వెళ్తున్నాం. 65,000 కోట్లు ప్రాజెక్టులు ఖర్చు పెడతా ఉన్నారు. పోలవరం 70% పూర్తి చేశారు. రాజధాని నిర్మాణం చేస్తా ఉన్నారు. ప్రతిష్టాత్మకంగా ఉన్న కేంద్ర సంస్థలైన ఎయిమ్స్ అలాంటివి కూడా తీసుకురావడం జరిగింది. అన్ని రకాలుగా రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. ఎప్పుడు 16,000 లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా రోజుకి 18 గంటలు పని చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి పెట్టి తెలంగాణ ప్రజలకి అలాగే దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కన్ను కుట్టే విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎవరి దిష్టి తగిలిందో, ఏం జరిగిందో, ఎవరు కన్ను కుట్టిందో మనకి తెలియదు. మన రాష్ట్రం 2009లో 19లో ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ఒక రాచ పీనుగులాగా ఈ రాష్ట్రాన్ని పీక్కు తినటానికి గెలిచాడనే విషయం అందరికీ కూడా తెలుసు. ఎక్కడ చూసినా గంజాయి మాఫియా, కల్తీ మద్యం, ఇసుక మాఫియా, కార్మికులకి పనులు లేవు, ఎక్కడ చూసినా ఆత్మహత్యలు, ఉద్యోగాలు లేవు, 30,000 మంది ఆడవాళ్ళు పిల్లలు మిస్సింగ్.